ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శివ మహాపురాణంలోని కోటి రుద్ర సంహితలోని మనము ద్వాదశ జ్యోతిర్లింగం గురించి అయితే వింటూ ఉన్నాం కదా. ఆ ఈ రోజున రామేశ్వరం నుంచి అయితే మనము విందాం. పౌరాణిక ప్రవాచకాగ్రేసర భగవల్లీల వ్యాఖ్యాన దురంధర, మాపై ఈ లోకంపై దయతో శివ పురాణమృతాన్ని మాకు మరింతగా ప్రసాదించండి అని ప్రార్థించిన శౌనకాచార్యునితో ఇతర మహామునులతో ఇలా చెప్పసాగాడు సూత మహర్షి. మహాపురుషులారా, మీరు శివపురాణాన్ని వినాలనేది శివ సంకల్పం. దానికి నిమిత్త మాత్రునిగా నన్ను ఆ విశ్వేశ్వరుడు వినియోగించుకోవడం నా పూర్వ పుణ్యం. ఇక రామేశ్వర జ్యోతిర్లింగావిర్భావ వృత్తాంతాన్ని ఆలకించండి. త్రేతాయుగంలో అవతార పురుషుడైన శ్రీరామచంద్రుడు తన పత్ని ఆ నపహరించిన రావణునిపై దండెత్తడానికి సుగ్రీవుని పదునెనిమిది పద్మాల వానరసేనతో సముద్రాన్ని సముద్ర తీరాన్ని చేరాడు. ఈ సముద్రాన్ని ఎలా దాటగలను, ఆ రావణుని ఎలా జయించగలను అని ఆలోచిస్తున్న శ్రీరామునికి దాహం వేసింది. ఆ మాటను చెప్పగానే వానరాజాయనకు అమృతోపమానమైన నీటిని అందించారు. దాన్ని త్రాగబోతుండగా దానవాంతకుడైన దశరథునికి గుర్తుకొచ్చింది, తానింకా ఆ రోజు శివ ఆరాధన చేయలేదని. అయ్యో, శివారాధన చేయనిదే నేను మంచినీళ్ళు ఎట్లు తాగగలను అంటూ ఆ నీటిని పక్కన పెట్టి అప్పటికప్పుడు ఒక ప్రార్థివలింగాన్ని తయారు చేసి దానికి షోడోపచారాలను కావించాడు శ్రీరాముడు. ఆ తర్వాత శివుని పలు విధాలు స్తుతించి ఆ తన్మయత్వంలో జయ జయ శంకర జయ జయ అభయ శంకర అంటూ నృత్యం కూడా చేశాడు. మహానుభావుడైన శ్రీరాముడు తన మనసును ఆ అతాకుతలం చేస్తూ ఉన్న బాధనటిని మరచి అప్పుడు జ్యోతిర్మయుడైన శంకర భగవానుడు పరమ ప్రసన్నుడై పార్వతీదేవితో సహా శాస్త్రోక్తన్మల నిజ దివ్య మంగళ స్వరూపంతో శ్రీరాముని ఎదుట సాక్షాత్కరించాడు. ఆనందంతో ఉబ్బితబ్బిబైన ఆ దసరా ఆ దశరథ ఆ దేవునికి సాష్టాంగ నమస్కారం చేశారు. శివుడు వారిద్దరిని సాదరంగా లేవనెత్తి, రామలక్ష్మణులారా, మీ వంటి సచ్చిరులకు, ధర్మ సత్య పరాక్రమంతులకు, ధర్మరక్షకులకు ఎన్నడూ అభయం ఉండదు. శ్రీరామ, నీవు తప్పక రాముని వధిస్తావు, విజయోస్తు అని దీవించి నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. మహాదేవ, భక్తులను కరుణించి కాపాడడానికి, పాపాలను నశింపజేసి వారి పుణ్యాలను ఇమడింపజేయడానికి నీవిక్కడ కొలువు తీరాలని నా ప్రార్థన అని వేడుకున్నాడు. విశాల హృదయుడు, లోక కళ్యాణ కాంక్షాతత్పరుడైన శ్రీరాముడు తథాస్తు అంటూ జ్యోతిర్లింగ రూపంలో అక్కడ వెలిశాడు. రాముని పేర అది రామేశ్వర జ్యోతిర్లింగమై మహాక్షేత్ర రాజమై విరాజిల్లుతోంది అని చెప్పాడు సూత మహర్షి. రామేశ్వరానికి సంబంధించిన పైన చెప్పబడిన జ్యోతిర్లింగ ఆవిర్భావ కథ ఉత్తర భారతదేశానికి చెందిన శివపురాణ ప్రతులలో కనిపిస్తుంది. దక్షిణ భారతదేశ ప్రతుల్లో కథ మరోలా చెప్పబడింది. జగదాధారభూతుడైన శ్రీ మహావిష్ణువుని అవతారము జగదానందకారకుడైన శ్రీరాముడు రావణుని వధించి లంకారాజ్య సింహాసనంపై విభీషణుని ప్రతిష్ఠి ప్రతిష్ఠించి సీతాలక్ష్మణ సమేతుడై కొందరు వానర ముఖ్యుల తోడు రాగా పుష్పక విమానమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. జగమంతా అందిస్తూ ఉన్న ఆ ఆదర్శమూర్తి మనసును మాత్రము ఒక ఆలోచన ముళ్ళులా అప్పుడు పొడుస్తూనే ఉంది. విమానము గంధమాదన పర్వతంపై నుండి పొందుతుండగా ఆయన అక్కడి మహర్షులు తిరిగి తగిన తరుణోపాయం చెప్పి తన మనసుని చల్లారపరచగలరని ఆశించి ఆ పర్వతంపై దిగి ఒక చోట విశ్రమించాడు. జగదాభిరాముడైన శ్రీరాముడు రావణుని చంపి లోకంలో శాంతిని సుస్థిరం గావించి తన పురు తన పురికి పురోగమిస్తూ తన ప్రాంతంలో ఆగాడని తెలుసుకున్న అక్కడ ఋషీశ్వరులంతా మౌని మస్తక భూషణమైన శ్రీరామ చరణానాశ్రయించాలనే ఆరాటంతో అక్కడికి వచ్చి ఆ దశరాజాత్ముని ఆజానుబాహున అరవింద దయా దళాయతాక్షుని సీతా సమేతుని దర్శించి జన్మ సాఫల్యం చెందాడు. తన వద్దకు వస్తూ ఉన్న మహర్షి పుంగవులను చూసి సంభ్రమంగా లేచి సాదరంగా ఎదురుకేగి వారికి వినయంగా తలవంచి నమస్కరించి అర్ఘ్యపాద్యనిచ్చాడు. వినయభూషుడైన ఇక్ష్వాకు కులతిలకుడు తన జన్మ జన్మధన్యమైందంటూ వారందరినీ గౌరవించాడు. కౌసల్య గర్భసూక్తి ముక్తాఫలమైన నీవు నిజానికి హిరణ్య గర్భునికే జనన కారకుడవు శ్రీరామచంద్ర. సాక్షాత్ నారాయణమూర్తివైన నిన్ను దర్శించడానికి వైకుంఠం వెళ్ళనక్కర్లేకుండానే మాకు మీ మా మా కొండ మా కొండ మీదే లక్ష్మీనారాయణ దర్శనం లభించింది. ఇంత సులభంగా మిమ్మల్ని పావనం చేసిన నీకు మేము రుణపడి ఉన్నాము అన్నారు ఋషీశ్వరులు. ఇదంతా నాపై మీకల అభిమానమే తప్ప వేరు కాదు మునీంద్రులారా. సకల శాస్త్ర కోవిదులైన మమ్మల్ని నా సమస్యకు ఒక దాని పరిష్కారం తెలుపమని అర్థిస్తున్నాను. కోదండరామ, నీవు అఖిల వేద రహస్య విదురుడవని నీ వేలుకొనలను చూస్తూనే తెలుస్తోంది. మాకు పెద్దరికాన్ని కట్టబెట్టదలిచి ఇలా అడుగుతున్నావు. సరే, కానీ నీకు తరుణోపాయం చెప్పి మేం తరిస్తాము. మునివర్యులారా, శివ పూజా దురంధరుడు, సమస్తాస్త్ర కోవిదుడు, నవ వ్యాకరణ పండితుడు, అన్నిటినీ మించి కోటి లింగేశ్వరార్చన పరాయణుడైన లంకాధిపతి రావణ బ్రహ్మను చంపి బ్రహ్మహత్యాపాతకుడైనాను.
ఇంకా నేను పాతకం నుండి విముక్తుడినయ్యే మార్గం బోధించాను అన్నాడు. ఆ అడిగాడు శ్రీరాముడు. దశరథ దశరథ సూనుడు దశకంఠుని దుర్మాడి లోకాలన్నింటినీ ఒక మహాకంటకుడి నుండి కాపాడాలని ఆ మునునికి తెలుసు. దుష్ట శిక్షణకు శిష్టరక్షణకు అవతరించిన ఆ యుగ పురుషుని ఏ పాపాలు అంటవని తెలుసు. అయినా శాస్త్రానికి సంబంధించి అంతవరకు ఆయన మానవుడే. ఏ మానవుడైనా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. శ్రీరాముడు ఆదర్శ పురుషుడు కూడా. శ్రీరామచంద్ర, మనందరికీ ఆరాధ్య దైవమైన మహాశివుని లింగాన్ని ప్రతిష్ఠించి ఆయన పూజిస్తే ఈ పాపం నుండి బయటపడవచ్చునని చెప్పారు శాస్త్ర విజ్ఞానకుడైన ఋషులు. కైలాసం నుండి తేయబడిన శివలింగం అయితే సర్వశ్రేష్టం కదా, దాన్ని తెగ తేగలవారెవరు ఇంకెవ్వరు? అత్యంత పరాక్రమశాలి శతయోజన విస్తీర్ణం ఉన్న సాగరాన్ని లంఘించి సీతమ్మ జాడను కనుగొని వచ్చి అప్పటికే రామ కార్యాన్ని ఒక దాన్ని సాధించుకుని వచ్చిన ఆంజనేయుడే. రాముడు హనుమంతుని పిలిచి తక్షణమే కైలాసానికి పోయి శివలింగాన్ని తీసుకురావాలని చెప్పాడు. వెంటనే ఆ వాయునందుడు స్వామి చరణాల విందాలకు భక్తితో ప్రణమిల్లి ప్రభంజన వేగంతో కైలాసం వైపు దూసుకుపోయాడు. శివలింగ ప్రతిష్టకు ముహూర్తం కావాలన్నాడు కౌసల్యనందనుడు. వేదాలను శాస్త్రాలను ఔపోసన పట్టిన మహర్షులన్న చోట అడిగిన వాడు సాక్షాత్తు సాకేత సార్వభౌముడైనప్పుడు ఆ సాకేత సార్వభౌమైనప్పుడు ముహూర్త గణనం ఎంతసేపు? క్షణం సిద్ధమైంది. క్షణంలో సిద్ధమైంది. ఆ తాపసోత్తములకు చేతులు జోడించి నమస్కరించి మిమ్మల్ని పురోహితులుగా వరించానన్నాడు శ్రీరాముడు. మహాప్రసాద అంటూ వడివడిగా పూనుకుని వేద పఠనం చేస్తూ లింగ ప్రతిష్టకు ఏర్పాట్లు చేశారు మునీంద్రులు. అంతా సిద్ధమైపోయింది. ముహూర్తం సమీపిస్తోంది. శివలింగం మాత్రం రాలేదు. ముహూర్తం మరీ దగ్గరకు వచ్చేయడంతో ఆంజనేయ కోసం ఆగడం ఇక అనవసరమని మహాస్వాద్వి సీతామహాలక్ష్మి చేత ఒక సైకిత లింగాన్ని తయారు చేయించి ప్రతిష్ఠించవలసిందేనని వేగిర పెట్టారు మునులు. ఆంజనేయుడు అలుగుతాడేమోనని భయపడుతూనే ఆ ప్రతిపాదనపై శ్రీరాముడు నీటితోనే రాజముద్ర వేశాడు. భూజాత సీతమ్మ వెంటనే మునుల ఆదేశాన్ని శిరసావహిస్తూ మౌని మస్తక భూషణులైన శ్రీరామ చరణాలకు ప్రణమిల్లి శ్రీరామ చరణాలకు ప్రణమిల్లి నమ్మితి నా నా నామంబున సదా సనాతనులైన ఉమామహేశ్వరులను పురాణ దంపతుల అని మనసులో ఆ దైవ శిఖామణులనే ధ్యానిస్తూ ఇసుకతో లింగాన్ని తయారు చేసింది. సీతాపతి ఆ లింగాన్ని తాపసుల సాయంతో శాస్త్రోక్తంగా ముహూర్తం వేళ మించిపోకుండా ప్రతిష్ఠించి అభిషేకాలతో అర్చనలతో శివుని పూజిస్తూ ఉండగా ఒక బ్రహ్మాండమైన శివలింగాన్ని పట్టుకుని హనుమంతుడు వచ్చేశాడు. అయోధ్యాపతి భ భయపడ్డదంతా అయింది. అంజనీపుత్రుడు అలిగాడు. అయితే తన అలకను జనసామాన్య సహజంగా కాక ఇలా వెలిబుచ్చడం ఉక్రోషభరితంగా ఆ మహాపండితునికే సాధ్యం. ఆయన ఇలా అన్నాడు. దేవా శ్రీరామచంద్ర ప్రభు, కంక్షపుయుడను ఆ నా స్వామి కార్యాన్ని నేను చేయలేకపోయాను. సమయం దాటిపోయాక ఎంత కష్టపడి చేసినా పనైనా చేయనట్టే కదా, దండగే కదా. అయితే మహాశివుని లింగం దొరకడం సులభం కాకపోవడంతో ఇసుమంత జాప్యం జరిగింది. ఏమైనా నేను అసమర్థుణ్ణి. నా అసమర్థత వల్ల సాక్షాత్తు కైలాసం నుండి నాతో వచ్చిన మహాశివలింగం వ్యర్థమైపోయింది. దాసునికే ఇంత నర్మగర్భితంగా మాట్లాడడం వస్తే ఆ మహనీయుని స్వామికి ఇంకెంత బాగా నచ్చి ఉండాలి. ఆయన ఆప్యాయంగా అతని భుజం తట్టి, వస్తా, ఇది కాలమహిమే కాని వేరొకటి కాదు. నీ అసమర్థత అసలే కాదు. ఆంజనేయ, నీ సామర్థ్యం పూర్తిగా తెలిసిన వాడిని నేను చెప్తూ ఉన్నాను. నువ్వు అసమర్థుడివైతే ఇక ఈ ప్రపంచంలో సమర్థులు లేనట్టే అన్నాడు. నిన్ను మించిన సమర్థులు సృష్టిలో లేనే లేరు అని కూడా అన్నాడు. హనుమంతుడు దుఃఖించడం ఆపలేదు. ఈ ఉక్రో ఈ ఉక్రోషం, ఆక్రోషం, ఆ వేగాల వెనుక కనపడకుండా రగులుతున్న అహంకారాన్ని పసిగట్టిన మహామేధావి శ్రీరాముడు శివునొక్క మారు తలుచుకుని ఇలా పలికాడు. సరే మారుతి, నీవింత దుఃఖించవలసిన అవసరం లేదు. ముహూర్తం దాటిపోతుందని సైకత లింగాన్ని ప్రతిష్ఠించామే గాని అదే అక్కడ శాశ్వతంగా నిలవాలని కాదు. కాబట్టి నీవెలాగో అలి అతులిత బలధాముడు కాబట్టి ఈ సైత లింగాన్ని అవలీలగా తొలగించగలవు. కాబట్టి ఆ పని చెయ్యి. అప్పుడు ఆ స్థానం నువ్వు తెచ్చిన మహాలింగాన్ని ప్రతిష్ఠించవచ్చు. దానికి ఇక ముహూర్తం అవసరం లేదు. కావున ముందా ఇసుక లింగాన్ని తీసేయి అన్నాడు శ్రీరామచంద్రుడు. హనుమంతుని దుఃఖం ఆగిపోయింది. ముఖ ముఖంలోని కళాకాంతులు ఆ ఇబ్బ ఇబ్బడి ముబ్బగిగా ప్రవేశించాయి. సీతమ్మకు నమస్కారం పెట్టి నీవేమి బాధపడక బాధపడవు కదా అన్నట్లు చూశాడు. ఆమె చిరునవ్వుతో సమాధానం ఇచ్చింది. ఆంజనేయుడు వెంటనే తన బలానంతటి రెండు చేతులతో కిందకి నుంచి ఆ శివలింగాన్ని లాగాడు. అది రాలేదు. అప్పుడు ఆ సైకతలింగాన్ని పెకలించడానికి తన తన తోకను పెంచి లింగం చుట్టూ చుట్టి లాగడానికి ప్రయత్నించాడు. ఎంత లాగినా ఇక తోక పెరుగుతుందేమో అనిపించింది కానీ ఆ ఇసుక లింగం ఇసుకమంతైనా కదలలేదు. అన్నీ తెలిసిన ఆంజనేయుని కూడా అహంకారం కమ్మితే ఎలా ఉంటుందో మనకి బోధించడానికి ఇది శివుడు చూపించలేలగే కానీ సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి అయిన సీతమ్మ తయారు చేయగా సకల లోకవంద్యుడు ఆ ముని మానస చక్రవర్తి నిశాచర వినాశకుడైన అప్రమేయ బలశాలి శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అవతారమైన శ్రీరామచంద్ర భగవానుచే ప్రతిష్ఠించబడిన సకల దేవతారాధ్యుడగు శివలింగాన్ని ఎవరు మాత్రం ప్రకటించగలరు. ఈ విషయం చాలా ఆలస్యంగా అవగతమైంది ఆంజనేయునికి. తన తల్లిదండ్రులు తనకంటే అన్ని విధాల గొప్పవారిని తెలుసుకోలేక అహంకారాన్ని ప్రదర్శించినందుకు సిగ్గుపడ్డాడు. తన తల్లి సీతమ్మచే నియమింపబడి తన తండ్రి రామయ్యచే ప్రతిష్ఠింపబడిన జగజ్జనకుడికి లింగాన్ని పెకలింపబోకోవడం ఎంత అవివేకమో పాపమో కదా బోధపడింది ఆయనకు. పశ్చాత్తాపశ్రులతో రాముని పాదాలు తడిసేలా ఆయన పాదాలపై తలను పెట్టి అలాగే ఉండిపోయాడు ఆంజనేయుడు.
ఆశ్రిత వసులేడైన కరుణాపయోధి దాశరథి అతనిని లేవనెత్తి కౌగలించుకుని హృదయానికి హత్తుకుని సముదాయిస్తూ ఇలా పలికాడు. ఆంజనేయ, ఎందరో తాపసోముత్తు తాపసోత్తములు తమ విజ్ఞానాన్ని తపశ్శక్తితో రంగరించి మేధస్సును భక్తి రసంతో ముంచి నిర్ణయించిన ముహూర్తం యొక్క బలం మీ అమ్మ సీతమ్మకున్న సీతకున్న శక్తి బలం, ఈ వేద మంత్రాలతో జరిగిన ప్రతిష్ట ఫలానుకున్న బలం, ఇవన్నీ కలిసి ఆ శివలింగాన్ని బలీయం చేశాయి. అంతేగాని ఇందులో నీ బలానికి వచ్చిన లోటేమీ లేదు. నీవు శివలింగాన్ని తెచ్చి గొప్ప ఘనకార్యం చేసావు, అది వృధాగా పోదు. నా పేరునే కాక నీ పేరును కూడా ఒక శివలింగం చరిత్రలో నిలిచిపోవాలనేది శివ సంకల్పమేమోనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అందుచేత నీవు తెచ్చిన శివలింగాన్ని నా రామేశ్వరలింగాన్ని కుడివైపున నువ్వు ప్రతిష్ఠించు. అక్కడికి వచ్చే భక్తులు ముందుగా నువ్వు తెచ్చిన శివలం కైలాసలింగానికి పూజలు జరిపిన తర్వాత మేము ప్రతిష్ఠించిన శివలింగాన్ని పూజించాలి. హనుమ హనుమంతుడు ఆనందంగా పనిచేస్తాడు. ఆ ఆ పని చేశాడు. ఆ ఆ మహాభక్తుని పేరిట నేటికి అక్కడి కైలాస లింగము హనుమద్వీశ్వర లింగంగా పూజలు అందుకుంటూ ఉంది. తర్వాత ఇంకొక జ్యోతిర్లింగం గురుశ్రేశ్వరుడు గురించి అయితే మనము తర్వాత అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.